వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. తల్లికి బిడ్డ పట్ల ఎంత ప్రేమ ఉంటుందో బాబా కూడా తన ఒడిని చేరినటువంటి బిడ్డల పట్ల అదే విధమైనటువంటి ప్రేమ ఉంటుంది. పిల్లవాడికి బాగా దగ్గులేచినప్పుడు తీపి పదార్థము ఇవ్వడానికి ఏ తల్లి అంగీకరిస్తుంది? కానీ పిల్లవాడు చేసేటువంటి మారాంతోటి కనీసం వాడిని ఊ ఊరుకోబెట్టడానికి కొద్ది పరిమాణంలో ఆ బెల్లం ముక్కనిస్తుంది. బాబా కూడా మనం బాబా వెంటపడి అది మనకు అర్హత లేకపోయినా, అది మనకు శ్రేయస్సు కలిగించదని చెప్పి మనకు తెలిసిన చాలా సందర్భాల్లో బాబాను అడుగుతూ ఉంటాం. బాబా మనం అడిగినటువంటి దానికి లొంగి మనకి అనుగ్రహిస్తారు. కానీ అది అనుగ్రహించేటప్పుడు బాబా సంతోషంగా దాన్ని అనుగ్రహించాడు. బాబా ఎంతో బాధతో మనం మంకు పట్టు పట్టినటువంటి దాన్ని అనుగ్రహిస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలు బాబాకు తెలుసు. అందుకనే బాబా కొంచెం అయిష్టంగానే ఉంటారు. దాన్ని మనము పొందిన తర్వాత ఆ తర్వాత జరిగేటువంటి అరిష్టాలు, నష్టాలు వీటితోటి మనం బాధపడుతూ ఉంటే బాబా కూడా బాధపడుతూ ఉంటారు. బాబాను ఏమి అడగాలి, అడగకూడదనేటువంటి విజ్ఞత మనము కలిగి ఉండాలి. హేమాడ్పంత్ సచ్చరితలో ఎక్కువసార్లు రాస్తూ ఉంటారు. ఈ మహనీయుడి యొక్క గాథను, వారి యొక్క లీలలను, వారి యొక్క మహత్తును, గొప్పతనాన్ని వర్ణించడానికి మాటలు రావు. దాన్ని అంతకంటే మేలైనటువంటిది మౌనంగా ఉండి వారిని మోమును చూస్తే చాలు, మనకు తెలియపరచాల్సినటువంటివన్నీ కూడా వారు తెలియపరుస్తారు, మనకు అందించాల్సినటువంటివన్నీ కూడా మనకు అందిస్తారు అని చెప్పి రాస్తారు. అదేవిధంగా మన జీవితంలో కూడా మనము బాబాను అడగకుండా ఉంటేనే మేలు. అడిగితే మనం అందులో మనకు ప్రయోజనం ఉందా, అది మన శ్రేయస్సుకు సంబంధించిందా కాదా అనేటువంటి విచక్షణ వివేకం మనకు ఉండదు. కాబట్టి బాబాను సర్వసాధారణంగా ఏమీ అడగనటువంటి స్థితికి మనం వెళ్ళగలిగితే మనకు ఏది అవసరమో బాబా దాన్ని అనుగ్రహిస్తారు. ఆ రోజు బాబా వద్దకు ఎక్కువగా సంతానలేమితో బాధపడేటువంటి వారు ఎక్కువ మంది వచ్చేవారు. ఈరోజు చాలామంది కూడా సంతానం కోసము బాబాను ఆశ్రయిస్తూ ఉంటారు. చా కొంతమందికి బాబా అనుగ్రహంతో సంతానం కలుగుతారు. కొంతమందికి ఆ అనుగ్రహం లేకపోయినా సరే బాబాను ఊరికే మనం అడగడంతో సంతానాన్ని ఇస్తారు. ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలకు చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ రోజు బాబా ఔరంగాబాద్కర్ భార్యకు తన కొంగులో కొబ్బరికాయ వేయడం వల్ల సంతానం కలిగిందనేటువంటి వార్త చాలామందికి అది చేరుతుంది. ఎందుకంటే బాబా లీలలకు సంబంధించి దాస్కర్ మహారాజ్ కానీ లేకపోతే షిరిడీకి వచ్చినటువంటి భక్తులకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆ లీల గురించి, సంతానం కలిగినటువంటి విధానం గురించి చెప్పేటువంటి వారు. దాంతో ఎవరైతే షిరిడీకి సంతానం కోసం వస్తారో వాళ్ళందరూ కూడా ఏం చేసేవారంటే ఒక కొబ్బరికాయ తీసుకొని బాబా దగ్గరికి వెళ్ళేవారు. బాబా ఆ కొబ్బరికాయను తీసుకొని మసీదులోకి దాన్ని తోసేస్తే సంతాన అనుగ్రహం లేదని అర్థం. తిరిగి దాన్ని ఆ ఎవరైతే ఇచ్చారో ఆ స్త్రీ ఒడిలో వేస్తే సంతానం కలుగుతుందనేటువంటిది అందరికీ ఉన్నటువంటి విశ్వాసం. ఇది ఇదే కోవలో శాంతారాం నాచ్నే అనేటువంటి భక్తుడు ముంబై నుంచి తన భార్యతో పాటు వస్తాడు. నాచ్నేకి ఏంటంటే గత ఎనిమిది సంవత్సరాలుగా సంతానం కలుగుతుంది, కానీ పిల్లలందరూ కూడా చిన్న వయసులోనే మరణిస్తూ ఉంటారు. దాంతో భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలత చెందుతారు. ఈసారి ఎలాగైనా సరే బాబా అనుగ్రహంతో ఒక్క బిడ్డనైనా పొందాలనేటువంటి దాంతో శాంతారాం నాచ్నే బాబా దర్శనానికి వస్తారు. బాబా దర్శనానికి వెళ్లే ముందు నాచ్నే భార్య ఒక కొబ్బరికాయ తీసుకొని బాబాకు సమర్పిస్తుంది. బాబా ఆ కొబ్బరికాయను చాలాసేపు తన చేతిలో పట్టుకుంటాడు. నాచ్నే భార్య ఆశతో ఎదురుచూస్తూ ఉంటుంది, ఎలాగైనా నాకు పూర్ణాయుష్యు కలిగినటువంటి బిడ్డ కలుగుతాడు, బాబా అనుగ్రహం కలగాలి అని చెప్పి ఆశపడుతుంది. బాబా ఆ కొబ్బరికాయ తన చేతిలోకి తీసుకున్నప్పటి నుంచి కూడా ఒక విచారవదనంలో ఉంటారు. ఆమె బాధ చూడలేక ఆ యొక్క కొబ్బరికాయను మళ్ళీ ఆమె కొంగులో వేస్తున్నప్పుడు బాబా నయనాల్లో అశ్రువులు నిండి ఉంటాయి. అప్పుడు ఎవరికీ అర్థం కాలేదు. కానీ నాచ్నే దంపతులు మాత్రం బాబా అనుగ్రహం కలిగింది, పూర్ణాయుష్యు కలిగినటువంటి బిడ్డ పుడతాడు అని చెప్పి ఎంతో సంతోషంతో వెళ్తారు. సరిగ్గా సంవత్సర కాలానికి బాబా మహాసమాధి తర్వాత పిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడికి కాలారాం అనేటువంటి పేరును పెట్టుకుంటారు. దురదృష్టం ఏంటంటే పిల్లవాడు పుట్టినటువంటి పద్దెనిమిది నెలలకు నాచ్నే భార్య మరణిస్తుంది. బాబా ఎందుకు అశ్రునయనాలతోటి ఆ కొబ్బరికాయనిచ్చాడు? దాని తర్వాత జరిగేటువంటి పరిణామాలు బాబాకు తెలుసు. మనం కూడా చాలా కోరుతాం బాబా నుంచి. బాబా ఎప్పుడైనా సరే వారు సంతోషంగా వారు తృప్తితో ఇచ్చేటువంటి దాన్ని మనం స్వీకరించాలి. బాబా నుంచి పొందేటువంటి అనేక అనుగ్రహాల్లో మనం తొంభై శాతం మనము మన ఇష్ట ప్రకారం మనకు కావలసినటువంటి వాటిని అడిగి పొందుతాం. అందుకనే చాలా సందర్భాల్లో అవి పొందిన తర్వాత మనం కొన్ని ఇబ్బందులు కూడా పడుతూ ఉంటాం.
కాలారాంకు నాలుగు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత కాలారాం ప్రవర్తన కూడా విచిత్రంగా ఉంటుంది. వేకోజామునే లేచి ఒక మూలన కూర్చొని కళ్ళు కనుగుడ్లు పైకి చాచి సమాధి స్థితిలోకి వెళ్ళడం ప్రారంభిస్తాడు. బంధువులకు, తండ్రికి విపరీతమైనటువంటి భయం వేస్తుంది, ఈ పిల్లవాడు ఏమైపోతాడా అని చెప్పి. అదేవిధంగా తను ప్రతిరోజు కూడా చిన్న చిన్న కాగితాలు తీసుకొని హరినారాయణ హరికృష్ణ అనేటువంటి నామాన్ని రాస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడికి ఆరేడు సంవత్సరాల వయసు వచ్చే నాటికి దాదాపు లక్షకు పైగా ఆ నామాలను లిఖిస్తాడు. అంతేకాదు, మహాజ్ఞాని వలె ఆ పిల్లవాడు మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాదు, శ్రీకృష్ణ పరమాత్మ తనతో సంభాషిస్తాడు, మాట్లాడుతాడు అనేటువంటి విషయాన్ని తండ్రికి చెప్తాడు. అప్పుడు తండ్రిని అడుగుతాడు, మరి నాకు శ్రీకృష్ణుడి వల్లనే నీకు sai baba అంటే చాలా ఇష్టం కదా, మరి baba యొక్క మాటలు నువ్వు వినగలుగుతావా అని అంటాడు. వినలేను, baba సమాధి అయ్యారు కదా అని అంటాడు. అప్పుడు పత్రికలో హీస్ మాస్టర్ అనేటువంటి ఒక ఆడియో కంపెనీ యాడ్ బొమ్మను చూపెడతాడు తండ్రికి. ఇది ఏమిటి అని అడుగుతాడు. ఇది ఆ యాడ్ కంపెనీ యొక్క ప్రకటన అని చెప్పి చెప్తాడు. కాదు, అందులో ఏం కనిపిస్తుంది అని అంటాడు. గ్రామోఫోన్లో వస్తున్నటువంటి ఆ పాటను కుక్క వింటుంది అని అంటాడు. కాదు, తన యజమాని యొక్క మాటను ఆ శునకం ఆలకిస్తుంది, అది ఆలకిస్తున్నటువంటి తీరును చూడు. తన యజమాని మాట వినేటప్పుడు తల భాగం నుంచి తోక భాగం వరకు నిశ్చలంగా ఉంచి ఏకాగ్రత చిత్తంతో తన యజమాని మాట అది వింటుంది. మనం కూడా మన యజమాని మాటను అలా వినగలిగితే, అంత నిశ్చలంగా సావధానంగా మనం ఉండగలిగితే ఖచ్చితంగా మీ సద్గురువు యొక్క బోధను, వారి మాటను నువ్వు వినగలుగుతావని చెప్పి తండ్రికి చెప్తాడు. అప్పుడు మరి ఆ అనుభవం నాకు ఎలా కలుగుతుంది, baba యొక్క మాటలు నేను ఎలా వినగలుగుతున్నాను అని అంటే అది నీకు అనుభవంలో తెలుస్తుంది అని చెప్పి కాలారాం చెప్తాడు. కాలారాం గురించి తెలిసినటువంటి గాడ్గిల్ మహారాజ్ లాంటి వాళ్ళు కూడా నాచనే ఇంటికి వచ్చి ఆ పిల్లవాడిని చూసి వెళ్తారు. సాక్షాత్తు దైవ అంశ కలిగినటువంటి పిల్లవాడు అని చెప్పి అందరూ కూడా కొనియాడతారు. కానీ చాలా చిన్న వయసులో పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలోనే కాలారాం కాలం చేస్తాడు. అంటే baba అనుగ్రహం ఇచ్చేటప్పుడు ఎందుకు baba యొక్క నయనాల్లో అశ్రువులు జనించాయి? ఎందుకంటే వీళ్ళు అర్హత లేనటువంటి దాన్ని కోరుతున్నారు.
కానీ వీళ్ళ కడుపులో ఒక మహాయోగి జాతకం ఉన్నటువంటి పిల్లవాడు పుడతాడు. కానీ అతనికి అల్పాయుష్యే. ఎందుకంటే నాచ్నే దంపతులకు పుట్టినటువంటి పిల్లలందరూ కూడా ఐదేళ్లలోపే మరణిస్తారు. baba అనుగ్రహం చేత కాలారాం జన్మించినా సరే వారి యొక్క కర్మ విధిరాత ప్రకారం కడుపులో యోగిలాంటి కొడుకు జన్మించినా సరే అల్పాయుష్తోనే వారు మరణిస్తారు. ఇక్కడ రెండు దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. బాబాకు ముందే తెలుసు. ఒకటి, పిల్లవాడు పుట్టినటువంటి పద్దెనిమిది మాసాలకు తల్లి చనిపోతుంది. తర్వాత కాలారాం కూడా కేవలం ఆరు సంవత్సరాల వయసులోనే కాలం చేస్తాడు. కాబట్టి బాబాను మనం అడిగేటప్పుడు, baba అనుగ్రహాన్ని పొందేటప్పుడు ఆ అర్హత మనకుందా లేదా అనేటువంటి అది మనకు తెలియదు. కేవలం బాబాకు మాత్రమే తెలుస్తుంది. మనిషి ఆశాజీవి. ఆశాజీవి అయితే పర్వాలేదు, కానీ అత్యాశ అత్యధికంగా ఉంటుంది. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత కూడా మనకు అత్యాశ అనేటువంటి ఉండకూడదు. సద్గురువు ఇచ్చినటువంటి ఒక గూడు కింద, ఒక నీడ కింద, ఆయన అనుగ్రహించినటువంటి ఒక ఉద్యోగము, ఆయన అనుగ్రహించినటువంటి ఒక వ్యాపారంతో తృప్తిగా ఉండేటువంటి స్థితికి మనం రావాలి. సద్గురువు దగ్గరికి వచ్చేది మనము అనేకం పొందడానికి కాదు, సద్గురువు వద్ద తృప్తిగా మన జీవితాన్ని గడపడానికి. అందుకోసం మాత్రమే సద్గురువు మనకు అవసరం. కేవలం సద్గురువు మన అవసరాలు తీరుస్తారు, అందుకోసమే, కేవలం అనుగ్రహం కోసమే మనం వచ్చామనుకుంటే సద్గురువును మనం ఏమాత్రం కూడా అర్థం చేసుకున్నట్టే. సద్గురువు ఎందుకంటే మన జీవితానికి, ఈ సంసారం అనేటువంటి జీవితము, మనం ఉన్నటువంటి ఈ లౌకికము బగబగమండేటువంటి అగ్ని లాంటిది. అసలు తట్టుకోలేనటువంటి తాపాన్ని ఎండాకాలంలో ఎట్లా ఉంటుందో, బయట ఒక అరగంట సేపు ఎండలో నిలబడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుంది, ఎంత తీవ్రత ఉంటుంది ఎండ. ఈ లౌకిక ప్రపంచము మనల్ని అంతే తీవ్రతతోటి బాధిస్తూ ఉంటుంది. ఆ లౌకిక జీవితంలో వచ్చేటువంటి తాపం నుంచి మనం ఒక నీడన ఉండడానికి, సేదతీరడానికి, ఆ తాపాలు ఏవీ కూడా మనకు తగలకుండా ఉండడానికి సద్గురువు యొక్క నీడ మనకు అవసరం. ఇది చాలా బేస్ పాయింట్. దీన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఒక చిన్న లాజిక్ని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు సమాజంలో అనేక స్థితులు కలిగినటువంటి వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఈరోజు మన స్థితి రైల్లో, బస్సుల్లో, కారులో ప్రయాణం చేసేటువంటి స్థితి. మనకంటే కాస్త ఉన్నతంగా ఉన్నటువంటి వాళ్ళ స్థితి విమానాల్లో లగ్జరీగా బతికేటువంటిది. బాబాను ఆశ్రయించినంత మాత్రాన మనం ఆ స్థాయికి వెళ్తామా?
ఆ స్థాయికి వెళ్ళడానికి బాబాను ఆశ్రయించాలా? కాదు. చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే మా జీవిత ఉన్నతి కోసం బాబాను ఆశ్రయించామని చెప్పి అంటారు. ఉన్నతి కాదు, ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి తాపం నుంచి నువ్వు బయటపడడానికి బాబా. అందుకనే బాబా నిన్ను లౌకికమనేటువంటి తాపం నుంచి బయటపడేసి కాస్త సేద తీర్చడానికి తన ఒడిలోకి తెచ్చుకున్నా సరే మనము అక్కడ ఉండం, పారుబోతుల్లాగా వెళ్తూనే ఉంటాం. బయటికి వెళ్ళి నాకు ఇంతకంటే మంచి జీవనం కావాలి, ఇంతకంటే మంచి స్థితి కావాలని చెప్పి బాబాను అడుగుతుంటాం. బాబా ఏమో మనకు సెగదగలకుండా, మనం మన్ మాడి మసైపోకుండా ఆయన వద్ద కూర్చోబెట్టుకుంటే నేను మళ్ళీ అటువైపే వెళ్తా అని చెప్పి ఆ అగ్ని వైపే, ఆ తాపం వైపే మనం వెళ్తూ ఉంటాం. బాబా వద్దకు వచ్చిన తర్వాత మనం చేసేటువంటి పొరపాటు ఇదే. అలా కాకుండా ఎవరైతే బాబా అనేటువంటి ఆశ్రయం దొరికిన తర్వాత అంతకుముందు నువ్వు పడ్డటువంటి ఆ తాపంతో పడ్డటువంటి ఇబ్బంది, లౌకిక ప్రపంచంలో నువ్వు పడ్డటువంటి వేదన, వీటన్నింటినీ కూడా నువ్వు ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అక్కడికంటే ఇది చాలా బెటరు. సద్గురు ఆశ్రయంలో మనకు ఎటువంటి తాపం లేదు కాబట్టి ప్రశాంతంగా జీవిత పర్యంతము ఏమీ కోరనటువంటి స్థితిలో ఈ ప్రశాంతమైనటువంటి చల్లని సద్గురువు ఒడిలో కూర్చోవడమే నాకు దక్కినటువంటి వరంగా మనం భావించాలి. అలా భావించినటువంటి వాళ్ళ జీవితాలు ఎంతో తృప్తిమయంగా ఉంటాయి. ఎవరైతే ఈ సత్యాన్ని గ్రహిస్తారో వారు ఇక బాబాను ఏమీ అడగనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. నిజానికి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బాబాను మనం అడగాల్సినటువంటి పరిస్థితి ఉందా? ఎందుకంటే మనకి ఇవ్వాల్సినటువంటిది ఆయన దగ్గర పెట్టుకొని ఆయన ఏమీ ఆనందపడడే. బాబా తల్లి లాంటి ప్రేమ బాబాది. ఎందుకంటే తల్లి బిడ్డ అడగకముందే బిడ్డకి ఇవ్వాల్సినటువంటిది ఇచ్చేస్తుంది. భర్త కుటుంబ అవసరాల కోసము డబ్బు జీతం రాగానే ఇస్తే అందులో నుంచి మొదట కిరాణా షాపుని కట్టదు, ఇంకోటికి ఇంకోటి కట్టదు. బిడ్డకే బిడ్డ అవసరాన్ని మొదట తీరుస్తుంది. ఆ విధంగా నీకు రావాల్సినటువంటి అనుగ్రహం ఆ సమయం వచ్చిందనుకో, ఆ సమయానికంటే ముందే బాబా నీకు దాన్ని అనుగ్రహించేస్తారు. బాబా దగ్గర ఉన్నటువంటి గొప్పతనం అది. మనం బాబా దగ్గర లాక్కోవడానికి ప్రయత్నం చేస్తాం. లాక్కోవడానికి ప్రయత్నం చేస్తే ఏమీ ఒరగదు. బాబా దగ్గర వారు ఇచ్చేటువంటి స్వీకరించేటువంటి ఆ స్థితిని మనం తెచ్చుకోవాలి. లాక్కునేటువంటి అడుక్కునేటువంటి ఆ స్థితిలో మనం ఉండకూడదు. బాబా నా కోసం ఏమి ఏర్పాటు చేశాడు, నా కోసం ఏమి ఇవ్వదలుచుకున్నాడు అని చెప్పి ప్రేమతో ఎదురు చూడాలి తప్ప అడుక్కోవడం లాక్కోవడం లాంటివి బాబా దగ్గర అవేవి కూడా అట్లా లాక్కున్నవి అడుక్కున్నవి ఏవి కూడా అవి మనకు ఫలితాన్ని ఇవ్వరు, మన జీవితానికి అవి ఉపయోగపడవు. ఎందుకంటే బాబాకు ఒక లక్ష్యం ఉంటుంది.
baba మనకంటే జాగ్రత్తగా ఉంటాడు. ఆ జాగ్రత్త ఏంటంటే, నా వాడిని నా నుండి దూరంగా జరగడానికి అస్సలు నేను అనుమతించను అని అంటారు baba. అందుకని తన బిడ్డలు ఎప్పుడూ కూడా తన నుంచి వేరుపడేటువంటి ఆలోచన రావద్దని చెప్పి తన వద్దకు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతో చూస్తారు. వారికి తనపైన ప్రేమ ఉందా లేదా, లేకపోతే తనంటే గౌరవం ఉందా లేదా అనేటువంటిది కూడా కాదు. ఆ రోజు baba అంటే నమ్మకం లేకుండా వచ్చినటువంటి వాళ్ళనే తన నుంచి దూరం కానీయలేదు. ఈరోజు baba పట్ల మనకు విశ్వాసం ఉంది, ప్రేమ ఉంది, ఆయనంటే పంచప్రాణాలు. ఇటువంటి వాళ్లను ఆయన దగ్గర నుంచి దూరం కానిస్తాడా? ఒక వ్యక్తి దగ్గర నుంచో, ఒక వ్యవస్థ దగ్గర నుంచో, ఒక దైవం దగ్గర నుంచో మనం దూరం కావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? అక్కడ మనకి ఏమీ లభించకపోవడం, ఎన్ని రోజులున్నా ఏ ఫలితం లేకపోవడం, దీనివల్లనే కదా మనం దూరం అవుతాం. ఒక వ్యాపారం చేస్తున్నాం, ఫలితం లేదనుకోండి, దాని నుంచి దాన్ని వదిలేస్తాం. ఒక ఉద్యోగం చేస్తున్నాం, తృప్తి లేదనుకోండి, వదిలేస్తాం. ఒక వ్యక్తిని ఆశ్రయించాము, అతని వల్ల ఉపయోగం ఏమీ లేదనుకోండి, వదిలేస్తాం. అదేవిధంగా సద్గురువు వద్ద కూడా మన మానవ నైజం ఇలానే ఉంటుంది. అందుకనే ఆయన ఎప్పటికప్పుడు మనకు కావలసినటువంటి దాన్ని అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఆ రోజు కేవలం స్నేహితులతో వచ్చినటువంటి వాళ్ళు అసలు మేము baba పాదనమస్కారం చేయము, బాబాకు అసలు మేము ఏమాత్రం కూడా మా ఆయన పట్ల మాకు నమ్మకం లేదన్నటువంటి వాళ్ళను చివరికి తన పాదాల వద్దకు తెచ్చుకున్నాడు కదా. ఎవడైతే షిరిడీలో అడుగు పెడతాడో వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు శరణుజొచ్చి వెళ్ళినటువంటి వాళ్ళే తప్ప వచ్చేటప్పుడు ఉన్నటువంటి ఉద్దేశం వెళ్ళేటప్పుడు ఉండకపోయేది. డాక్టర్ ఒకతను, నేను ఎందుకు బాబాకు పాదనమస్కారం చేయాలి, నాకు రాముడే ఉన్నాడు, రాముడే నా దైవము, అటువంటప్పుడు నేను ఎందుకు పాదనమస్కారం చేయాలి, నేను నీతో పాటు వస్తాను, కానీ బాబాకు నేను నమస్కారం చేయను, baba ఇచ్చేటువంటి ప్రసాదాన్ని స్వీకరించను, బాబాకు దక్షిణ ఇవ్వను అని అంటాడు డాక్టర్. కానీ మసీదు ఆరు బయట నుండే baba కోదండరాముడి వలె డాక్టర్కు దర్శనమిస్తాడు కదా. baba సాక్షాత్తు నా రాముడే అనేటువంటి భావన పొందిన తర్వాత ఇక బాబాను వదిలి ఉండలేనటువంటి స్థితికి డాక్టర్ వెళ్ళిపోతాడు కదా. అలా ప్రతి ఒక్కరిని కూడా baba తన వద్దకు వచ్చినటువంటి ప్రతి బిడ్డను కూడా ఎవ్వరినీ కూడా తన నుండి దూరం కానివ్వలేదు. చాలామంది ఈరోజు షిరిడీకి అందరూ వెళ్తున్నారు కదా అని చెప్పి వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వారిని కూడా ఒక్కసారి తన సమాధి ప్రాంగణంలో ద్వారకామాయిలో అడుగుపెట్టినటువంటి వాళ్ళని వాళ్ళని ఎవరినీ కూడా వదలడు. ముంబైకి చెందినటువంటి ఒక వ్యాపారి స్నేహితులందరూ వెళ్తుంటే షిరిడీకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఒక baba మూర్తిని తెచ్చుకొని తన వ్యాపార స్థలంలో పెట్టుకొని రోజు అందరి దేవతలతో పాటు ఆయనకు అగరబత్తి చూపెట్టి ఆయనకు నైవేద్యం పెట్టి పెడతారు. కానీ baba పట్ల ఏమాత్రం కూడా పెద్దగా భక్తి శ్రద్ధలు లేవు. కానీ ఆ వ్యాపారి యొక్క కాంక్ష ఏంది? ఒక గొప్ప పట్టుదల కలిగినటువంటి వాడు. చేసే వ్యాపారంలో లోతుల దాకా వెళ్ళి దాని అంతు చూసి దాన్ని తనకనుగుణంగా మలుచుకునేటువంటి వాడు.
అట్లా అనేక వ్యాపారాలు చేస్తూ ఉన్నాడు. షిరిడి వెళ్ళి వచ్చిన తర్వాత వ్యాపారం వృద్ధి చెందింది. అంతకుముందు ఒక పది కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి వ్యాపారం వంద కోట్లకు ఐదేళ్లలో ఎగబాకింది. అయినా సరే ఇదంతా తన సొంత తెలివితేటలు అనుకున్నాడు. ఐదేళ్లు గడిచాయి. ఐదేళ్లు గడిచిన తర్వాత కూడా తన స్థితి షిరిడీకి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళక ముందు అనేటువంటి దాన్ని ఎప్పుడు అనాలిసిస్ చేసుకోలే. ఒకరోజు భయంకరమైనటువంటి స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో తన గోడౌన్లన్నీ కూడా దగ్ధమైపోయినట్టు, ఇక తన వ్యాపారం అంతా కూడా మూతపడి తను మళ్ళీ రోడ్డు మీద ఒక చిన్న టోకు దుకాణం పెట్టుకొని బ్రతుకుతున్నట్టు స్వప్నం వస్తుంది. ఆ టోకు దుకాణం వద్దకు ఒక సన్యాసి వచ్చి భిక్ష అడిగితే పది రూపాయలు ఇరవై రూపాయలు ఆ జోల్లో వేస్తాడు. వేసినప్పుడు ఆ సాధువు చెప్తాడు, నిన్ను ఎంతో ఎత్తుకు ఎదిగించినటువంటి వారిని ఏ రోజు నువ్వు గుర్తుపెట్టుకోలేదు, కానీ ఆయన ఎప్పటికీ నిన్ను గుర్తుపెట్టుకొని ఉన్నాడు. అందుకే నువ్వు జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్ళావు. ఇప్పుడు కూడా నువ్వు గుర్తించకపోతే ఇక నీ జీవితం వ్యర్థం అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. స్వప్నం చెదిరిపోతుంది. లేచి కూర్చుంటాడు తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర సమయంలో. తనకు స్వప్నంలో వచ్చినటువంటి ఆ భయంకరమైనటువంటి దాన్ని ఊహించుకుంటే గుండె బద్దలైపోతుంది. తనలో తాను అవలోకనం చేసుకుంటాడు. ఎవరు నాకు సహాయం చేసింది, నేను ఎవరిని మర్చిపోయాను అని చెప్పి ఆలోచిస్తుండగా ఐదేళ్ల క్రితం షిరిడీకి వెళ్ళినప్పుడు తన పరిస్థితి, వెళ్ళి వచ్చిన తర్వాత తన పరిస్థితి ఏందనేటువంటిది అనాలిసిస్ చేసుకున్నాడు. అందరి దేవతల్లాగానే ఆయన ఒక ఆయన ఒక పటము, ఒక విగ్రహము, అందరి దేవతల్లో ఆయన ఒకడు అనుకున్నాను, కానీ ఇంత క్వీన్గా నన్ను అబ్జర్వ్ చేస్తాడని, నా జీవితాన్ని ఇలా మలుస్తాడని, కేవలం మన సొంత తెలివితేటలకు భగవంతుడి యొక్క కృప తోడవుతుంది, ఆ కృప ఉండడం వల్ల మనం కొంత ముందుకెళ్తామనుకున్నాను, కానీ ఆయనే శక్తి అయి నడిపించి ఇంత అద్భుతమైనటువంటి పురోగతి నేను సాధించేలాగా చేస్తాడని చెప్పి నేను అనుకోలేదు అని చెప్పి వెంటనే baba పటం వద్దకు వెళ్ళి baba వద్ద క్షమాపణ వేడుకొని, ఇక నా జీవితంలో ప్రతి అడుగు ప్రతి పని మీ అనుమతితోటే చేస్తానని చెప్పి baba దగ్గర చెప్తాడు. అంటే తన దగ్గరికి వచ్చినటువంటి వాడిని ఎంత క్వీన్గా అబ్జర్వ్ చేస్తారో చూడండి. రెండు వేల ఒకటిలో నేను షిరిడీకి వెళ్ళాను. ఒక నలుగురు స్నేహితులతో కలిసి కొత్తగా కారు కొన్నారని ఆ స్నేహితుడు అందరం వెళ్ళాం. వెళ్తే అప్పుడు ఇదంతా ఈ క్యూ లైన్ అది లేదు, డైరెక్ట్ సమాధి మందిరం విండో పక్క నుంచి అలా పంపించేటువంటి వాళ్ళు. వెళ్ళి బాబాను దర్శించుకున్నాను. అదే నా మొదటి దర్శనం షిరిడీలో. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదమూడు వరకు నేను ఆడిన ప్రతి ఆట ఆడించాడు, ప్రతి ఆటలో విజయం సాధింపజేశాడు. సరిగ్గా పది సంవత్సరాల తర్వాత జీవితాన్ని మలుపు తిప్పాడు.
తన ఒడిలోకి తెచ్చుకున్నాడు. అద్భుతమైనటువంటి తన సేవను చేయించుకుంటున్నాడు. అంటే ఈ పది సంవత్సరాలు నేను ఆయనను పట్టించుకోలేదు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదమూడు వరకు. కానీ ఆయన అనునిత్యము పట్టించుకుంటూ ఉన్నాడు, అనునిత్యం గమనిస్తూ ఉన్నాడు. నేను ఎక్కడా ఎప్పుడూ పడిపోకుండా తన హస్తాలను రక్షణ కవచంలా పెట్టి కాపాడాడు. ఇది ఎప్పుడు తెలిసింది? ఆయన మార్గంలోకి వచ్చి ఆయన అర్థం చేసుకున్న తర్వాత తెలిసింది. అంటే ఏదో ఒక విలాసవంతమైనటువంటి యాత్రకు పోయినటువంటి ఒకరిని తను గుర్తుపెట్టుకొని తను వెంటాడి ఒక మంచి కెరియర్ బిల్డప్ చేసి ఆ తర్వాత తన కోసం తన జీవితాన్ని వినియోగించేటువంటి స్థితికి baba తెచ్చాడు. ఇక్కడ మన అందరము కూడా baba యొక్క కృపను, వారి ప్రేమను అర్థం చేసుకోవాలి. మనందరి జీవితాలు మనం మలుచుకున్నామని అనుకుంటాం, కాదు, అది నూటికి నూరు శాతం baba మలిచినటువంటి జీవితాలు మనందరివి కూడా. ఇక్కడ మన సొంత తెలివితేటలు ఉండవచ్చు కాక, ఆ సొంత తెలివితేటలను ఎలా వాడాలి, ఎలా వాడితే అవి నీ జీవితానికి ఉపయోగపడతాయి అనేటువంటిది baba నడిపించేటువంటిది, అది baba ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. ఈ విషయాలను మనందరం కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.